ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. నీవే పెద్ద మనిషి? నీవేనా ఇవి కోడలు? గనిలో యా ఊరు మనది? ఇదే ఊరా? ఎట్లున్నాయి రేటు ఈ కోడలకు? 1.15. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? ఎన్ని పళ్ళు వేసినాయి? రెండు నాలుగు నాలుగు పళ్ళ. అడిగిపోతున్నారు ఎవరన్నా రేటు? ఎవరన్నా అడిగిపోయిరా? ఒకటి కాడికి అడిగినరు. నువ్వు ఎంత ఇద్దాం అనుకున్నావు మళ్ళా? 1.10 అయితే ఇస్తావు. ఫుల్ గ్యారంటీ పని? పొడుచుకంతానికి ఆనందా?
కట్టుకొని పని ఆడతారైనా పైసలు తీసుకురా. కొట్టుకోపో, పని కొట్టుకో, అన్నీ సరిపోయినాకనే పైసలు తీసుకురా.
అన్నీ పని కొట్టుకొని మంచిగా ఉంటేనే పైసలు ఇచ్చి తీసుకోపో, లేకుంటే మళ్ళా కట్టేసిపో.
కట్టేసిపోయినా.
ఏం పేరు నీ పేరు?
Devarakadra బోయసేనంటారు.
బోయసీను. ఈయన పేరు, రైతు పేరు బోయసీన్ అంట. Devarakadra లోకల్ అట. నెంబర్ ఉందా అనేది చెప్పు మళ్ళా. నెంబర్ కూడా ఇస్తున్నాడు. ఫ్రెండ్స్ల నెంబర్ 9963498533. బోయసీను, Devarakadra మండల్, Devarakadra లోకలే, మహబూబ్ నగర్ జిల్లా. ఎవరికైనా నచ్చితే అయినా పని కట్టుకొని చూసి తీసుకోండి అని చెప్తున్నారు.